హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Sujatha Indian kitchenకి స్వాగతం అండి. వీటిని చూసారా అండి? ఇవి గుర్తుపట్టారా అండి? ఇవి చామ దుంపలండి. చామగడ్డలు అంటాం కదా మనం. ఈ దుంపల విశిష్టత ఏంటంటే ఇవి పితృదేవతలకు చాలా ఇష్టం అట అండి. మనము ఇప్పుడు వచ్చేది పితృ అమాస కదండి, పితరమాస అంటారు కదా. మనము ఇవి అయ్యగారికి ఇచ్చే స్వయం పాకము ఇస్తాం కదా, మనం అన్ని రకాల కూరగాయలు ఇస్తాం కదా, కూరగాయలు, పప్పులు, ఆయిల్స్, నెయ్యి అవన్నీ ఇస్తాం కదా వాళ్ళకి. వాటితో పాటు ఇవి మాత్రం తప్పనిసరి ఇవ్వండి. ఈ శామగడ్డలు పితృదేవతలకు చాలా మంచిదంట, వాళ్ళకు చిహ్నము అంట. వాళ్ళకి ఒక్కొక్క దేవతకు ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది కదండి. ఇవి మాత్రం పితృదేవతలకు ఇష్టం అంట. మాకు వేరే పండితులు చెప్పంగా విన్నామండి. నేనైతే ఇవే పాటిస్తా అండి. నేనైతే పితృదేవతలకు మనము స్వయం పాకం కింద అయ్యగారికి ఇస్తాం కదా బియ్యము అవన్నీ, వాటితో పాటు నేనైతే తప్పనిసరి శామగడ్డలు ఇస్తా అండి. వీటితో పాటు మన తోటకూర ఒకటి ఇవ్వాలండి. ఆ తర్వాత ఆయిల్స్లలో పల్లి ఆయిల్ చాలా మంచిదటండి. పల్లి ఆయిల్ మామూలుగా పట్టించుకుంటాం కదా, పల్లి ఆయిల్ ఇస్తే కొంత ఎంతో కొంత మనలో ఉన్న కర్మ అనేది కొంత తొలగిపోతుందంట. అయ్యగారు అంటే బ్రాహ్మణ్స్ కూడా దేవతలకి మనకి మధ్య ఏంటంటే వాళ్ళ వారధి లాంటి వాళ్ళు అంటారండి. మరి ఎందుకంటే వాళ్ళు కూడా నిత్యం దేవతలకి దేవుళ్ళ దగ్గర ఉంటారు కదండి. నిత్యం పూజ చేస్తూ వాళ్ళు కూడా అర్చన చేస్తూ ఉంటారు కదండి. వాళ్ళకు కూడా అన్ని రకాలు ఇవ్వాలండి స్వయం పాకం. కొంచెం రైస్ కూడా కొంచెం మంచిగానే ఇవ్వాలండి. వాటితో పాటు ఇవి మాత్రం ఇవ్వండి. వీటి యొక్క విశిష్టత అది అన్నమాట. దేవతల పరంగా అయితే పితృదేవతలకు ఇష్టం అంట. మామూలుగా మనం ఇంట్లో కూడా వీటిని కిడ్నీలలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ యూజ్ చేస్తారండి. ఇవి కనుక ఫ్రై చేసుకొని తింటే చాలా మంచిదట అండి. కిడ్నీలలో స్టోన్స్ కరిగిపోతాయంట. పులుసు అయితే ఎక్కువ పోసి రైస్లోకి అయితే పులుసు పోసి వండితే టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కిడ్నీ స్టోన్స్ కానీ ఏమైనా స్టోన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మాత్రం ఉడికించుకొని ఫ్రై చేసుకొని తింటే చాలా హెల్తీగా ఉంటుందట అండి. పడిపోతాయంట, కరుగుతాయంట. కొందరైతే ఇది డాక్టర్స్ అయితే చెప్పంగా నేను వినలేదండి. కానీ కొంతమంది బయట తెలిసిన వాళ్ళు అన్నారన్నమాట, ఎందుకు స్టోన్స్ వస్తే భయపడాల్సిన అవసరం ఏముంది, శామగడ్డలు ఉడికించుకొని ఫ్రై చేసుకొని తింటుంటే పోతుంది అని చెప్పారండి. మరి అది ఎంతవరకు నిజం అబద్ధమో నాకైతే తెలియదు. కాకపోతే అన్ని రకాల దుంపలే కదా, వాటితో పాటు తినడం వల్ల నష్టం అయితే ఏం లేదు. ప్రస్తుతానికి నేనైతే వీటితోటి సాంబార్ చేస్తున్నా అండి. చారుతో వండుతున్నా అనమాట. పులుసు పోసి వండుకుంటున్నా. కొన్ని ఉడికించుకొని పులుసు పోసి మామూలుగా నా పోపుకేసి పులుసు పోస్తాం కదండి, పులుసు పోసి లాస్ట్లో మాత్రం జీలకర్ర మెంతులు వేయించి ఆ పౌడర్ వేయాలండి, అదే ఇంపార్టెంట్. అది ఏ చారులోనైనా సాంబార్లోనైనా జీలకర్ర మెంతుల పొడితోటే టేస్ట్ బాగా వస్తుందండి. మనం చేపల పులుసులో కూడా వేస్తాం కదా, చేపల్లో కానీ శామగడ్డల దుంపల్లో కానీ ఎక్కువ ఇంపార్టెంట్ శామగడ్డల దుంపలో జీలకర్ర మెంతుల పొడి కామన్ అండి, తప్పనిసరి అది వేయాలి. నేను ఇప్పుడు ఇవి ఉడికించుకుంటున్నానండి. నేనైతే ఇవి తీసుకుంటున్నానండి, మాకు సరిపోతుందండి. మేము ఇద్దరమే ఉన్నాము, మా వారికి నాకు ఈ మాత్రం సరిపోతాయండి. ఉడికించుకుంటున్నాను. చింతపండు ఇంత సరిపోతుందండి, చాలు చాలండి, ఎక్కువ అవుతుందండి, ఇదే ఎక్కువ అవుతుంది, ఇంకా అవసరం లేదు. ఒకసారి నా వాటర్లో నానబెట్టుకొని పిండి వేసుకుంటే సరిపోతుంది. కడిగేసుకున్నానండి, ఇంట్లో వాటర్ పట్టేసుకుంటాను, అంతే అండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారండి. అంతే అండి. రసం తీసుకున్నాం కదా, వీటి కొంచెం వాటర్ యాడ్ చేయాలండి. మరి ఎక్కువ పులుపు కూడా మంచిది కాదు కదండి, మళ్ళీ అంత అల్సర్ నొప్పులు వస్తాయి కదా. ఇప్పుడు చాలామందికి పులుపు పడతలేదు, అందుకే చింతపండు కూడా కొంచెం రసం తక్కువనే తీసుకోవాలండి, సరిపోతుందండి నాకు. ఇది తీసుకొని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను. శామగడ్డలు కుక్కర్లో పెట్టుకున్నానండి, కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. ఇది జీలకర్ర మెంతుల పొడి అండి, వేయించుకొని పక్క పెట్టుకున్నాను. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సరిపోతుందండి. లాస్ట్లో వేసుకోవాలండి ఇది. కూర అంతా దగ్గర పడ్డాక చిక్క అయిన తర్వాత లాస్ట్లో వేసుకుని దింపేసుకోవాలి. ఆనియన్ ఒకటి తీసుకుంటున్నాండి, సరిపోతుందండి, ఒక గడ్డ చాలు. వెల్లుల్లి అల్లం ముక్క సరిపోతుందండి. ఇది దంచేసుకుంటాను. ఉడికాయండి, ఉడికిపోయినాయండి. ఇవి పొట్టు తీసేసుకోవడం అండి. ఇవి పొట్టు తీసి పెట్టుకున్నాను కదండి. ఇవి చిన్న పీసులుగా కట్ చేసుకోవాలండి. చిన్న పీసులుగా కట్ చేస్తే వీటికి ఉప్పు కానీ పులుపు కానీ మసాలా కానీ ఇవన్నీ మంచిగా పట్టి నీట్గా ఉంటాయి, అంటే టేస్ట్ వస్తాయండి. అందుకే కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను నేనైతే. నేను ఇలా చేత్తో కట్ చేసినా మీరు ట్రై చేయకండి, ఇవి మెత్తగా ఉన్నాయి కదా, చూస్తూ నేను కట్ చేస్తున్నానండి. మీరైతే చెక్క మీదనే కట్ చేయండి. సరే అండి, ఈ కర్రీ పొయ్యి మీద వేసుకుంటాను. ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెమే పట్టుతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఆయిల్స్ కూడా ఎక్కువ తీసుకుంటలేము కదండి. ఇందులో జీలకర్ర వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి. ఆనియన్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
కాస్తంత పసుపు వేసుకుంటున్నాను. తర్వాత ఈ పీసులు వేసుకోవాలండి. కట్ చేసుకున్నవి పులుసు పోసుకుంటున్నానండి. ఇందులో ఇంపార్టెంట్ కరివేపాకు అండి. కరివేపాకు బాగుంటుంది. కరివేపాకు వేస్తే నేను కిందికి వెళ్ళి కరివేపాకు తీసుకొస్తాను అండి. కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఏ పులుసులోనైనా కరివేపాకు ఇంపార్టెంట్ కదండి. కాస్త నేను వాటర్ వేసుకుంటా అని చెప్పాను కదండి, కొంచెం వాటర్ పోసుకుంటున్నాను అండి. పులుసు అన్నది అంత పుల్లగా ఉండదన్నమాట. మరి పులుపు ఎక్కువైతే కూడా స్టమక్లో పెయిన్ వస్తుందండి. అంతే అండి. మరుగుతుండగా కారం, ఉప్పు కారం వేసుకొని తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేయించింది వేసుకోవాలండి. ఇప్పుడైతే నేను కరివేపాకు తెచ్చేసుకుంటాను. కరివేపాకు తెచ్చుకున్నానండి. కిందికెళ్ళి వాష్ చేసుకుంటాను. అంతే అండి, వేసేసుకుంటున్నాను. గల్లుప్పు వేసుకుంటున్నానండి. పులుపు కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది ఉప్పు. కారం అండి, కారం వేసుకుంటున్నాను. 2 స్పూన్లు వేసిన కదండి, సరిపోతుందండి. కొంచెం దగ్గర పడింది కదండి పులుసు. అందులో ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. అంతే అండి, కాసేపు ఉంచేసి దింపేసుకోవడమే. అంతే అండి, మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఉడికిపోయిందండి చామగడ్డల పులుసు. అంతే అండి, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి. అంతే అండి, అందరికీ నమస్కారం అండి, ధన్యవాదాలండి.